Okay, welcome to my educational channel. నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. లేటెస్ట్ నోటిఫికేషన్ మనకి డిగ్రీలో ప్రవేశాలకు సంబంధించి. నిజానికైతే రెగ్యులర్ డిగ్రీలో అడ్మిషన్స్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయాయి, వాళ్ళకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. ఓపెన్ యూనివర్సిటీ కూడా అడ్మిషన్స్ ఫస్ట్ ఫేజ్ అడ్మిషన్స్ అంటే ఫస్ట్ సెషన్ మనకి June July August session ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సెషన్, ఇది మనకు admission session beginning January and February 2024. So ఈ సెషన్కి మనకి ఇప్పుడు కొత్తగా నోటిఫికేషన్ అయితే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి రిలీజ్ అయింది. ఎవరైతే ఇప్పటికీ డిగ్రీలో చేరకుండా ఉన్నారో, ఇంటర్మీడియట్ పాస్ అయ్యి వివిధ కారణాల వల్ల వారు డిస్టెన్స్ మోడ్లో ఆ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా ఒకవేళ డిగ్రీ చేయాలనుకుంటే ఇది ఒక మంచి అవకాశంగా భావించవచ్చు. సో దానికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ లేటెస్ట్గా యూనివర్సిటీ రిలీజ్ చేసింది. దాని వివరాలు అయితే మనకి ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రోగ్రామ్ ఆఫర్డ్, మీరు ఇక్కడ ఏ ఏ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారు? బిఏ, బీకామ్, BSc, MA అంటే మీరు పీజీలో కూడా జాయిన్ కావడానికి ఈ సెషన్ మీకు ఉపయోగపడుతుంది. MCom, MSc, MLISc, BLIC, diploma, certificate program. So ఇన్ని రకాల కోర్సెస్లో ప్రవేశాలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయము అర్హులైన విద్యార్థుల నుండి అప్లికేషన్స్ అయితే ఆహ్వానిస్తుంది. సో ఇక్కడ మీరు BA, BCom, BSc, English medium ఉంది, తెలుగు మీడియం ఉంది, ఉర్దూ మీడియం, మీరు ఏ మీడియంలోనైనా చేరడానికి అవకాశం కల్పిస్తున్నారు. డిగ్రీలో మీకు 3 ఇయర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఇక్కడ మామూలుగా అయితే ఇప్పుడు అన్నీ కూడా రెగ్యులర్ డిగ్రీ కూడా 3 ఇయర్స్ డ్యూరేషన్ తోటి నడుస్తున్నాయి. ఇంకా 4 ఇయర్స్ అనేది ఇంకా మనకి ఇంప్లిమెంటేషన్లోకి రాలే కాబట్టి నార్మల్ డిగ్రీలు అన్నీ కూడా ఇప్పుడు 3 ఇయర్స్లో మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా అలాగే ఉంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి మీకు intermediate or its equivalent qualification, intermediate లేదా తత్సమాన అర్హత పొంది ఉంటే మీరు ఈ డిగ్రీలో ప్రవేశాలకు అంబేద్కర్ విశ్వవిద్యాలయంలో మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఫీ వచ్చేసి ఫస్ట్ ఇయర్ ఫీ 2700 రూపాయలు అయితే ఇక్కడ ప్రోగ్రామ్ ఫీ ఉంది. సెకండ్ ఇయర్ 2500 ఫీ ఉంది. థర్డ్ ఇయర్ 2500 ఉంది. ప్రాక్టికల్ ల్యాబ్ ఫీ పర్ సైన్స్ గ్రూప్స్కి అయితే ఈచ్ సబ్జెక్టు 1600 ఉంది. Mathematics 800, statistics 800, computers 4000. So ఇది మీకు సైన్స్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ల్యాబ్ ఫీ వివరాలు. పైన నార్మల్ ఫీ డిగ్రీలో మీకు ఫస్ట్ ఇయర్ 2700, తర్వాత సెకండ్ ఇయర్ 2500, థర్డ్ ఇయర్ 2500. సో తర్వాత మీకు MA journalism mass communication English మీడియంలో చేరొచ్చు. దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి మీకు బ్యాచిలర్స్ డిగ్రీ, మీరు ఏ డిగ్రీనైనా కలిగి ఉంటే మీరు ఎంఏ జర్నలిజంలో చేరొచ్చు డిస్టెన్స్ మోడ్లో. దీని డ్యూరేషన్ వచ్చేసి మనకి 2 ఇయర్స్ ఉంది. ఇక్కడ మీకు ఫస్ట్ ఇయర్ ఫీ వచ్చేసి 7800, సెకండ్ ఇయర్ ఫీ వచ్చేసి 7500 ఉంది.
అండ్ నెక్స్ట్ ఎంఏ ఎకనామిక్స్, మీరు ఏ డిగ్రీ ఉన్నా పర్వాలేదు, మీరు ఎంఏ ఎకనామిక్స్ జాయిన్ కావచ్చు తెలుగు మీడియంలో. అది కూడా తెలుగు మీడియం అవైలబిలిటీ ఉంది మీకు. ఇది 2 ఇయర్స్ ఉంది మీకు. ఫస్ట్ ఇయర్ ఫీ వచ్చేసి మీకు 5,300, సెకండ్ ఇయర్ ఫీ వచ్చేసి 5,000 ఉంది. ఎంఏ హిస్టరీ ఎవరైనా చేరొచ్చు, అది కూడా మీకు తెలుగు మీడియం అవైలబిలిటీ ఉంది, 2 years duration. MA public administration Telugu medium 2 years, MA political science Telugu medium 2 years, MA sociology Telugu medium 2 years, MA English and MA Telugu. ఇక్కడ కూడా తెలుగు ఫీజు వచ్చేసి మీకు ఫస్ట్ ఇయర్ 5,300 ఉంది, సెకండ్ ఇయర్ 5,000 ఉంది. ఎంఏ తెలుగుకు సంబంధించి మీకు కొన్ని నిర్దిష్ట అర్హతలు ఇక్కడ అడుగుతున్నాడు. Bachelor's degree in any discipline with Telugu as second language. జనరల్గా సాధారణంగా మీకు డిగ్రీ స్టూడెంట్స్ అయితే తెలుగు ఎవరికైతే సెకండ్ లాంగ్వేజ్గా ఉంటే మీరు ఎంఏ తెలుగులో నిరభ్యంతరంగా చేరొచ్చు. ఇది కూడా మీకు 2 ఇయర్స్ కోర్సు. అలాగే మీకు ఎంఏ హిందీ కూడా ఉంది, మీకు డిగ్రీలో సెకండ్ లాంగ్వేజ్ ఉంటే సరిపోతుందని ఇక్కడ చెప్తున్నారు. సో ఎంఏ ఉర్దూ, అలాగే మాస్టర్ ఆఫ్ కామర్స్ ఎంకామ్ కూడా ఉంది మీకు. Bachelor's degree in commerce first year 7,800 fee ఉంది, సెకండ్ ఇయర్ 7,500 ఫీ ఉంది. MSc mathematics. So ఇవి ఇక్కడ మీకు కోర్సెస్ అయితే different different combinations courses availability ఉన్నాయి. MSc physics, MSc zoology, master of library and information science, దీనికి మీకు బిఎల్ఐసి ఉండాలి, వారు ఇక్కడ చేరొచ్చు. తర్వాత bachelor of library and information science చూడండి, ఇక్కడ బిఎల్ఐసి ఎవరైతే మరి చేయాలనుకుంటున్నారో 1 ఇయర్ డ్యూరేషన్ తోటి ఉంది ఇది, తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి bachelor's degree in any discipline with a minimum of 1 year experience in a regular or substantial post of the rank of record assistant and above in recognised libraries. ఒకవేళ మీరు గుర్తింపు పొందిన లైబ్రరీలో రికార్డ్ అసిస్టెంట్గా కానీ అండ్ ఎబో కేటగిరీలో మీరు పనిచేసి ఉంటే మీకు ఎనీ డిగ్రీ ఉన్నప్పటికీ కూడా మీరు ఈ బిఎల్ఐసిలో చేరొచ్చు అని చెప్తున్నారు. Graduate with diploma or certificate in library science in govt recognized institutions, professional graduates in law, engineering, pharmacy, graduates with 50% aggregate marks. మీరు graduates with diploma or certificate in library science అది కూడా మీరు కలిగి ఉంటే ఈ బిఎల్ఐసిలో చేరడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. 5,300 ఫీ ఉంది. ఇది 1 ఇయర్ ప్రోగ్రామ్, ఇది ఇక్కడ మీకు ఆఫర్ చేస్తున్నది. అట్లాగే మీకు ఇంకా advanced diploma in marketing management, advanced diploma in financial management, ఇంకా చాలా రకాల కోర్సెస్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఓపెన్ యూనివర్సిటీ చేయడానికి ఒకసారి మీరు చూడండి. చాలా యూస్ఫుల్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మీరు వీటితో డిప్లొమా ఇన్ హ్యూమన్ రైట్స్లో చేరొచ్చు, diploma in culture and heritage tourism 1 year diploma, diploma in women studies 1 year diploma, certificate program in food and nutrition 6 months. So different combinations Telugu medium, English medium, Urdu మీడియంలో కొన్ని కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. కొన్ని మీకు తెలుగు మీడియంలో ఆఫర్ చేస్తున్నారు, కొన్ని ఇంగ్లీష్ మీడియం, కొన్ని బోత్ మీడియాలో కూడా మీకు మీడియంలో కూడా ఆఫర్ చేస్తున్నారు.
List of programs, regional and learner support centers with their code. ఇక్కడ support centers, learner support centers యొక్క కొన్ని నేమ్స్ అయితే ఇచ్చాడు, ఎక్కడెక్కడ అవైలబుల్ ఉన్నాయి. దాదాపు ప్రతి స్టడీ సెంటర్లో మీకు కామన్ డిగ్రీ అయితే అన్ని స్టడీ సెంటర్స్లో ఇక్కడ అవైలబిలిటీ ఉంది. సో ఇది మీకు వెబ్సైట్ అడ్రస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. www.braouonline.in ద్వారా మీరైతే వెళ్ళి ఈ అడ్మిషన్ నోటిఫికేషన్ క్లిక్ చేయొచ్చు. మీకు ఇన్ఫర్మేషన్ బ్రోచర్, ఎవ్రీ డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. స్టడీ సెంటర్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు, మీకు అవైలబిలిటీ ఉన్నటువంటి study centers. Mode of payment cash through TS or AP ఆన్లైన్లో పేమెంట్ చేసుకోండి. మోర్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ కాంటాక్ట్ హెల్ప్ డెస్క్ నెంబర్స్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. సో కమెన్స్మెంట్ ఆఫ్ అడ్మిషన్స్ మీకు 8/1/2024 నుండి last date for registration, submission of online application 31 January 2024 వరకు అయితే మీకు లాస్ట్ డేట్ అనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత ఇది ఇంకా మీకు ఎంబీఏ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి ఇక్కడ. సో వాళ్ళు ఎప్పుడు ఫీ పేమెంట్ చేయాలి ఆ డీటెయిల్స్ ఇచ్చారు. సో ఇది మీకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ మరి భారతదేశం వ్యాప్తంగా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో కూడా వీరి బ్రాంచెస్ ఉన్నాయి. సో మీరు డిగ్రీ చేయడానికి మీకు అయితే ఇప్పుడు అవకాశం ఉంది. డిస్టెన్స్ మోడ్లో ఈ సెషన్కి మీరు అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ ఉంది. మిగతా అప్డేట్స్ ఏమున్నా కూడా నేను ఎప్పటికప్పుడు మీకు తప్పకుండా అందిస్తాను.